నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. ఎక్కడ చూసినా ఒకటే చర్చ, టీఆర్పీ టీఆర్పీ Telangana రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్న నిజంగా బీసీలకంటూ ఒక రాజకీయ పార్టీ పెట్టిందని పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తూ ఉన్నది. నడుస్తూ ఉన్న నేపథ్యంలో అసలు పెద్ద ఎత్తున ఆ కుట్రలు కూడా ఆ విధంగానే జరుగుతున్నాయి. ఆ కుట్రల గురించి నేను వీడియో వేరే వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. నిన్న భూపాలపల్లి జిల్లాకు సంబంధించి రవిపేటల్ గారి ఆధ్వర్యంలో భూపాలపల్లి రవిపేటల్ గారి ఆధ్వర్యంలో నిన్న ఘనంగా ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిపారు. ఒకసారి దానికి సంబంధించిన అంశం శనార్థి పేపర్లో వచ్చింది, ఒకసారి చదువుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి టీఆర్పీలో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. నేను దాని గురించి ఒక వీడియో చేసిన మన ఛానల్లో ఉంటుంది. దాని కింద డిస్క్రిప్షన్లో ఎట్లా జాయిన్ కావాలి, ఐడి కార్డు ఎట్లా వస్తుంది అనేది క్లియర్గా ఉన్నది. దయచేసి ఆ వీడియోను పూర్తిగా చూసి ఎక్కువ మందికి షేర్ చేయండి. ఆ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను ఫాలో కండి. నేను ఆ వీడియోలో కూడా చెప్పిన ఎట్లా ఎట్లా జాయిన్ కావాలి, ఆ ప్రాసెస్ ఏందని క్లియర్గా చెప్పిన. ఏం టెన్షన్ లేదు, ఆ ప్రాసెస్ని ఎట్లా చెప్పినా అట్లా చేస్తే కరెక్ట్ ఐడి కార్డు వచ్చేస్తుంది. వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోని కూడా ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. రాజ్యం రా రాజకీయ నాయకులు పడిన కుట్రలు ఏ విధంగా ఉంటాయని వేరే వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తా. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఆవిర్భావ వేడుకలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆవిర్భావ వేడుకలు నిన్న భూపాలపల్లి జిల్లాకు సంబంధించి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ప్రధానంగా ప్రధానంగా ఒక కథనం వచ్చింది. టీఆర్పీ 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 ఎక్కడ చూసినా ఇదే చర్చ. తెలంగాణ రాజ్యాధికార పార్టీపై బీసీల్లో ఆసక్తి, రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా చర్చ చర్చలు. పల్లె నుంచి పట్టణం దాకా ఒకటే మాట. హోటళ్ళు, కిల్లి కొట్లు, రెస్టారెంట్లు, మార్కెట్లు ఎక్కడైనా టీఆర్పీ ప్రస్తావనే. పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్గా బీసీ పార్టీ. రైట్ టైంలో రైట్ పార్టీ రైట్ పార్టీ ఆవిర్భవించిందని అభిప్రాయం. బీసీలంతా ఐక్యమైతే రాజ్యాధికారం సాధ్యమేనని వ్యాఖ్యలు. టీఆర్పీ ఎఫెక్ట్తో అగ్రవర్ణాల పార్టీలో వణుకు అంటే వందకు వంద శాతం వందకు వంద శాతం ఇప్పుడు అగ్రవర్ణాలలో వణుకు పుట్టింది. ఎందుకంటే బీసీలకంటూ ఒక రాజకీయ నాయకుడు ఇన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక స్టేట్ ఫిగర్, ఒక స్టేటు ట్రెండ్ సెట్టర్, అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక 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 తాటిపైకి తీసుకొచ్చే మొనగాడు. వాస్తవానికి చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక తెలంగాణ రాష్ట్ర ఫిగర్, అసలు రాష్ట్రంలో ఎట్లా అంటే ఒక స్టేట్లో ఒక బలమైన వ్యక్తి బీసీ సామాజిక వర్గం నుంచి ఇంతవరకు అసలు రాలేదంటే ఇప్పుడున్న పరిస్థితిలో రాలేదని చెప్పుకోవచ్చు. సరే, ఇన్ని రోజులు బీసీ ఉద్యమాలు చేసినవచ్చు రాజకీయ నాయకులు, కొందరు నాయకులు చేసినవచ్చు, కొన్ని పదవులు పొందినవచ్చు, కానీ పదవిని సైతం అంటే పార్టీని సైతం త్యాగం చేసి నాకు బీసీ ప్రజలే ముఖ్యమని నిజంగా కరెక్ట్ టైంలో కరెక్ట్ పార్టీ పెట్టినట్టు తీన్మార్ మల్లన్నే. వందకు వంద శాతం అగ్రవర్ణాల అగ్రవర్ణాల పాలకుల్లో, అగ్రవర్ణాల పార్టీలలో కాంగ్రెస్ పార్టీ కానీ ఈ మిగతా పార్టీలను వెన్నులో వణుకు పుడుతున్నది, వెన్నులో వణుకు పుడుతున్నది. ఆ రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు, గత పదిహేను రోజులు తీన్మార్ మల్లన్న పదిహేడు ఏది పదిహేడవ తేదీన పార్టీ పెడుతున్నంటే ఏ విధంగా దాన్ని నిజంగా అసలు విధి విధానాలు ఏంది, దాని కథ ఎంత ఏంది, ఏం పార్టీ పెట్టబోతా ఉన్నాడు, నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయి, ఇప్పటిస్తుంది దాదాపుగా ఎన్ని రోజులు ఉంది నిఘా వర్గాలు దేనిపైన కన్నేసినాయి అనేది క్లియర్గా వేరే వీడియోలో చెప్తా, చూసే మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. వందకు వంద శాతం పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్నది. ఎక్కడ ఎక్కడ చూసినా టీఆర్పీ టీఆర్పీ అని పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్నది. ఇది వందకు వంద శాతం వాస్తవం. తెలంగాణ ప్రజల్లో ఒక ఒక ఆశాభావం, ఒక ఒక ఉద్యమం ప్రజల నుంచి వచ్చింది. ఇది ఇది ప్రజల నుంచి ఇక ప్రజలు ఎత్తుకున్న ఉద్యమంగా మారబోతా ఉన్నది. ఇది ప్రజలు ప్రజల హక్కుల కోసం, బీసీ ప్రజల హక్కుల కోసం ఈ ఈ ఉద్యమాన్ని తన పైకి ఎత్తుకునే వందకు వంద శాతం రోజులు దగ్గర పడ్డాయి. ఇది చూడొచ్చు. అయితే ఇక్కడ యా తెలంగాణ రాజ్యాధికార పార్టీ టీఆర్పీ రాజకీయాల కొత్త ఒరవడిని సృష్టించనుంది. బీసీల వాటా ఆత్మగౌరవం రాజ్యాధికారం కోసం తీన్మార్ మల్లన్న నాయకత్వంలో ఆవిర్భవించిన ఆ పార్టీ పల్లెల నుంచి పట్టణాల దాకా చర్చనీయాంశంగా మారింది. హోటల్స్, కిల్లి కొట్లు, మార్కెట్లు, రెస్టారెంట్లు టీఆర్పీ గురించే మాటలు ముచ్చట్లు వినిపిస్తున్నాయి. బీసీలో ఉత్సాహంగా నింపుతూ రిజర్వేషన్లు, భూములు, ఉద్యోగాల హామీలతో టీఆర్పీ జనం దృష్టిని ఆకర్షిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా సాగుతున్న చర్చలో పొలిటికల్ సర్కిల్స్ పొలిటికల్ సర్కిల్స్లో టీఆర్పీ హాట్ టాపిక్గా నిలిచింది. బీసీల ఐక్యమత్య రాజ్యాధికారం సాధ్యమేనని అభిప్రాయం వ్యక్తమవుతున్నది. రైట్ టైంలో ఆవిర్భవించిన ఈ పార్టీ బీసీల రాజకీయ చాటి రాజకీయ శక్తిని చాటుతున్నదనే చర్చ జరుగుతోంది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ టీఆర్పీ పల్లె పట్టణాల్లో అన్ని వర్గాల ప్రజల్లోకి చొచ్చుకెళ్తున్నది. తెలంగాణలో ఎక్కడ చూసినా ఏ చర్చలో అయినా టీఆర్పీ ప్రస్తావన రాకుండా ఉండడం లేదు. హోటల్లో టీ తాగుతూ, కిల్లి కొట్లో కబుర్లు చెప్పుకుంటూ, రెస్టారెంట్లో స్నేహితులతో భేటీ అవుతూ అన్ని చోట్ల ఈ పార్టీల గురించి మాట్లాడుకుంటున్నారు, ఈ పార్టీ గురించి మాట్లాడుకుంటున్నారు. రాజకీయాల్లో ఆసక్తిగా ఉన్నవారే కాకుండా సామాన్య ప్రజలకు కూడా ఈ పార్టీ ఒక హాట్ టాపిక్గా మారిందంటే వందకు వంద శాతం వాస్తవం. ఎందుకంటే రాష్ట్రంలో ఒక ట్రెండ్ సెటర్, రాష్ట్రంలో రాష్ట్ర రాష్ట్ర రాజకీయాన్ని శాసించే నాయకుడు ఒక పార్టీ పెట్టడం, కరెక్ట్ టైంలో ఒక పార్టీ పెట్టడం, బీసీ రా బీసీలకు ఒక పార్టీ కావాలంటూ నినాదం తెరపైకి వచ్చిన నేపథ్యంలో బీసీల మనసులో ఏముందో తెలుసుకొని బీసీల కోసం రాజకీయ పార్టీ పెట్టడం అనేది వందకు వంద శాతం కలిసి వచ్చిన టైంలో కలిసి వచ్చిన పార్టీ వచ్చింది మనకు. మన హక్కుల గురించి కొట్లాడే పార్టీ TRP Party వచ్చింది. నిఘా వర్గాలు, ఇంటెలిజెన్స్ వర్గాలు ఇదే పని మీద ఉన్నాయంటే ఒకసారి ఆలోచన చేసుకోరు. ఇది దీనికి సంబంధించి భూపాలపల్లిలో ఘనంగా టీఆర్పీ ఆవిర్భావ వేడుకలు, బైక్ ర్యాలీ నిర్వహించిన బాణసంచార కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు, బహుజనుల ఆశాజ్యోతి తీన్మార్ మల్లన్న అని రవి పటేల్ అంటా ఉన్నాడు. ఒకసారి ఆ వేడుక వేడుకలకు సంబంధించి మనం వీడియో కూడా క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తా. దయచేసి మిత్రులారా, మనకంటూ ఒక రాజకీయ పార్టీ, మన హక్కుల గురించి ఒక రాజకీయ పార్టీ, మన భవిష్యత్తు గురించి ఒక రాజకీయ పార్టీ, కరెక్ట్ టైంలో ఒక రాజకీయ పార్టీ TRP Party వచ్చింది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం వేడుకలకు సంబంధించి. ఇది నిన్న భూపాలపల్లి వేడుకలకు సంబంధించి ప్రధానంగా మనం చూసుకున్నాం. పెద్ద ఎత్తున నీరాజనాలు పలుకుతా ఉన్నారు.
జై తెలంగాణ రాజ్యాధికార పార్టీ, జై తెలంగాణ రాజ్యాధికార పార్టీ, జై టీఆర్పీ, జై టీఆర్పీ, జై తీన్మార్ మల్లన్న. కాబోయే సీఎం, కాబోయే సీఎం, కాబోయే సీఎం, జై తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం.
ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా పురుడు పోసుకున్నటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ మన తీన్మార్ మల్లన్న గారు తెలంగాణలో స్థాపించడం జరిగింది. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో బాణసంచా కాల్చి ఈరోజు కేక్ కట్ చేసి మా యొక్క టిఎన్పి TRP Party సభ్యులంతా కూడా సంబరాలు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే తెలంగాణలో ఒక బహుజనులకు ఒక పార్టీ ఈరోజు కొత్తగా రావడం జరిగింది. దీన్ని అంతా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజన ప్రజలంతా కూడా స్వాగతిస్తున్నారు. ఎందుకంటే గత డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రానికి ఒక్క బీసీసీఎం కూడా కాలేదు. అలాగే నీళ్లు నియామక నీళ్లు నిధులు నియామకాలను తెచ్చుకున్నటువంటి ఈ యొక్క తెలంగాణలో అనేకమైనటువంటి దోపిడీలు, అన్యాయాలు, అక్రమాలు, భూ కబ్జాలు తప్ప ఏ రోజు కూడా మన బహుజనులకు ఏ రోజు కూడా న్యాయం, ఏ ప్రభుత్వంలో కూడా న్యాయం జరగలేదు. అందుకోసమే రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరంలో మన బహుజనుల ఆరాధ్య నాయకుడు తీన్మార్ మల్లన్న గారిని మనం అధికారంలోకి తీసుకొచ్చుకొని ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఎందుకంటే మన ప్రధానమైనటువంటి ఎజెండా విద్య, వైద్యం. ప్రతి నిరుపేద భూమి లేనటువంటి ప్రతి కుటుంబానికి కూడా రెండు ఎకరాల భూమిని అందిస్తానని తీన్మార్ మల్లన్న గారు తన ఎజెండాలో పెట్టడం జరిగింది. అందుకోసం మన ఏదైతే నిరుపేద నిరుపేదలకు ఉన్నటువంటి బహుజనులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అంతా ఈరోజు మన పార్టీలో రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే TRP Party మన పార్టీ, మన బహుజనుల పార్టీ అని చెప్పి అందరూ కూడా నిన్న ప్రతి సభ్యుడు కూడా చేరడానికి సిద్ధంగా ఉన్నామని మాకు ఫోన్ల ద్వారా తెలియజేయడం జరిగింది. ఇదే క్రమంలో రాబో కాలంలో రెండు వేల ఇరవై ఎనిమిది లక్ష్యంగా టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ అధికారమే లక్ష్యంగా తీన్మార్ మల్లన్న గారు పనిచేస్తా ఉన్నారు. వారికి మద్దతుగా బహుజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా రావాలని మేము పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే
రైట్, ఇది జరుగుతున్నది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా మేము మేము మా పార్టీలకు వస్తాం, మా మండలాల్లో, నియోజకవర్గాలలో, జిల్లాలలో ఎప్పుడు కమిటీలు వేయబోతున్నారని నాకు కూడా కొన్ని వందల ఫోన్లు వచ్చినాయి ఇప్పటి వరకు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకంటూ ఒక రాజకీయ పార్టీ వచ్చిందంటే ఎంత ఉత్సాహం కొద్దీ మనకంటూ ఒక పార్టీ వచ్చింది. మన హక్కుల గురించి, మన భావి తరాల గురించి, మన బిడ్డల భవిష్యత్తు గురించి, మన బిడ్డల ఉద్యోగాల గురించి, భవిష్యత్తు గురించి ఒక రాజకీయ పార్టీ ఆవిర్భవించింది. నిజంగా స్వచ్ఛందంగా ఇన్ని రోజులు వాళ్ళ కోసం వీళ్ళ కోసం జెండాలు మోసినాం, మనం జిందాబాద్లు కొట్టినాం, మన కోసం మనం జెండా ఎత్తుకుందామని నిజంగా తెలంగాణ ప్రజల్లోకి చైతన్యం వచ్చింది. ఈ చైతన్యాన్ని నేను వందకు వంద శాతం స్వాగతిస్తున్నా. ఎందుకంటే మన హక్కుల గురించి మనం మనం ఇన్ని రోజులు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి బానిసత్వం చేసినాం. వాస్తవానికి మనం బానిసత్వం బానిసలుగా వాడుకున్నారు, ఓట్ బ్యాంకింగ్నే వాడుకున్నారు. మన హక్కుల గురించి, మన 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 రాజకీయ భవిష్యత్తు గురించి, మన ఉద్యోగ విద్యా వ్యాపారాల భవిష్యత్తు గురించి ఏర్పడ్డ పార్టీని వందకు వంద శాతం తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ నడుస్తున్న నేపథ్యం చూస్తూ ఉంటే చాలా గర్వంగా ఉన్నది. దీనికి పెద్ద ఎత్తున స్వాగతిస్తున్న స్వాగతం పలుకుతున్న తెలంగాణ ప్రజానికానికి శిరస్సు వంచి నా పాదాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా. దయచేసి మిత్రులారా, పార్టీలో జాయిన్ అవ్వాలనుకుంటే సింపుల్, మన దానికి డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఇందులో కూడా అవసరం ఉంటే లింక్ పెడతా. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఆ డిస్క్రిప్షన్లో లింకును బట్టి ఫాలో కండి. మీకు అర్థం కాకపోతే దానికి సంబంధించి ఒక వీడియో కూడా చేసిన, ఆ వీడియో చూసి మీరు అప్లై చేసుకోండి, మీ ఏది ఐడి కార్డు తీసుకోండి. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఆదరించండి.